హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే కార్తీక మాసం స్పెషల్ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చేసి చూపించబోతున్నానండి. ఈ ప్రసాదాన్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారండి. ఆ స్వామి వారికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాన్ని మనం ఇప్పుడు తయారు చేసేసుకుందాము. ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. అలాగే కడాయి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఒక పది జీడిపప్పుల్ని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. అలాగే కిస్మిస్లు కూడా వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకుని వీటిని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. మీరు బొంబాయి రవ్వ ప్లేస్లో గోధుమ రవ్వనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని మంచి వాసన వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియంలో వేసుకొని వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బొంబాయి రవ్వ అనేది గోధుమ రంగులోకి వచ్చేసింది కదా, అంటే చక్కగా వేగిపోయిందండి. బొంబాయి రవ్వ అనేది కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల వరకు పాలు, ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో పాలని నీళ్ళని కూడా కొలుచుకోవాలండి. ఒకే కప్పుతో కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ పాలలో బొంబాయి రవ్వ మొత్తం ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్, ఇక్కడ పాలల్లో రవ్వ మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఈ రవ్వని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మెత్తగా. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, రవ్వ అనేది మెత్తగా ఉడికిపోయింది. అలాగే కొంచెం దగ్గర అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో అరకప్పు వరకు ఎక్కువగా పంచదార వేసుకోండి, సరిపోతుంది. మీరు పంచదారకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ పంచదార వేసుకున్నాం కదండి, పంచదార కరిగేంత వరకు ఈ హల్వాని ఒకసారి తిప్పుకోవాలి, కలుపుకోవాలి. అలాగే ఒక చిన్న ముక్క పచ్చ కర్పూరం వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా దంచుకున్న యాలకుల్ని రెండు వరకు వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఈ హల్వాని బాగా కలిపేసేసుకోవాలి. అలాగే ఇక్కడ స్వీట్ అనేది ఇలా కొంచెం దగ్గర అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. మనం నెయ్యి కూడా ఎక్కువ వాడాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ రెండు స్పూన్లు, అలాగే ఇప్పుడు ఒక స్పూను, మూడు స్పూన్ల వరకు అయితే నేను నెయ్యి వాడుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా సగం వరకు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ ప్రసాదాన్ని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, సత్యనారాయణ స్వామి ప్రసాదం అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచారానికి తగ్గట్టుగా ప్రసాదాలు తయారు చేస్తారండి స్వామివారికి. కొంతమంది గోధుమ రవ్వ బెల్లంతో తయారు చేస్తారు, లేదా పొడిగా బొంబాయి రవ్వ పంచదార కలిపి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. నేనైతే మా కోనసీమ పద్ధతిలో ఈ రవ్వ ప్రసాదాన్ని అయితే తయారు చేశానండి స్వామివారికి. అలాగే ఇక్కడ ప్రసాదం అనేది రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ ప్రసాదాన్ని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. అలాగే ఇక్కడ ప్రసాదం రెడీ అయిపోయింది కాబట్టి స్వామివారి ఈ ప్రసాదాన్ని నివేదనగా సమర్పించవచ్చండి. అలాగే నేను ఇక్కడ చుట్టుపక్కల ప్రసాదాలు పంచి పెట్టడానికి కూడా మనం ఈ ప్రసాదాన్ని ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెంగా ఈ ప్రసాదాన్ని చేసుకొని ఇలా ఉండలుగా తయారు చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే ప్రసాదాలు పంచిపెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉండలుగా చేసుకొని ప్రసాదాన్ని ఇలా ప్లేట్లోకి అయితే మనం తీసుకొని పెట్టేసుకోవాలి. ఇంతేనండి, సత్యనారాయణ స్వామి వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదం ప్రసాదానికి కాకుండా మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ పదే పది నిమిషాల్లో బొంబాయి రవ్వతో ఎంతో టేస్టీగా ఎంతో సాఫ్ట్గా ఉండి ఇలా లడ్డూలు కూడా తయారు చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ కార్తీక మాసంలో తప్పకుండా మీరు ఈ బొంబాయి రవ్వతో చేసిన ప్రసాదాన్ని ట్రై చేయండి. అలాగే స్వామి వారికి నివేదనగా చేసిన తర్వాత మీరు కూడా రుచి చూసిన తర్వాత ఈ ప్రసాదం మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ ప్రసాదం అనేది స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ జస్ట్ పదే పది నిమిషాల బొంబాయి రవ్వతో ఇలా స్వీట్ తయారు చేసేసుకోవచ్చు. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.